పీవీ కానీ హండ్రెడ్ పీవీ కానీ, ఒకవేళ మీ core team leaders three hundred P V club వచ్చింది, అది కంపల్సరీ చేయాలి. చేద్దామా?
ఎస్.
చేద్దామా?
ఎస్.
గట్టిగా అనండి. ఒకటి అయిపోగానే గట్టిగా చేద్దామని అనండి. అందరూ ఒకసారి అనాలి. సూపర్. సో డ్రెస్ కోడ్ కు మీటింగ్ సిచ్యువేషన్ బట్టి మీరు టీ షర్ట్ వేసుకొస్తారా, కోట్లు వేసుకొస్తారా, శారీ ఉంటారా, డ్రెస్ మీద ఉంటారా, మీ ఇష్టం. సో నిజంగా లీడర్ ట్రైనింగ్ అంటే అందరు కోట్ల మీదనే ఉండాలి.
వేసుకొద్దాం.
నెక్స్ట్ నుంచి ఫాలో చేద్దామా?
ఎస్.
చేద్దామా?
చేద్దాం.
చేద్దామా?
చేద్దాం.
లీడర్ ట్రైనింగ్ అంటే ఎవరు? లీడర్ ఎట్లుండాలి?
లీడర్.
మిలీనియర్. ఇంటికాడ ఉన్నోళ్ళు కుళ్ళు కొని కడుపులోకి లేవాలి తెలుసా, దిష్టి పట్టాలి వాళ్ళకి.
దిష్టి.
మనకేమంటారు, మనం మంచి ఆలోచనతో ఉన్నాం కదా.
మనం నల్ల కోట వేస్తాం కదా పక్కకు.
ఎసాను ఎంతమంది నిజంగా కోట వేసుకోవాలని ఉంది? అమ్మ లేడీస్ కూడా పాయింట్ షర్ట్ ఎవరికి వేసుకో వేసుకోండి, ఏం తప్పలేదు.
నువ్వు వేసుకున్నావుగా.
సుష్మా చౌదరి మేడం వేసుకున్నా చూసింది కదా, ఎంత బాగుంటుందో చూడండి. మనిషి లావున్నా వేసుకునేసరికి మస్తు లుక్ వస్తుంది.
మళ్ళీ ఇంకోటి వేసుకోవాలి, కొత్తది వేసుకోవాలి.
So thank you so much. So third, daily oh meeting చేయాలి. వామ్మో రోజా.
చేద్దామా?
సో ప్రామిస్ అండి, అందరూ మీకు మీరే ఏమంటారు చెప్పుకోండి మనసుకి. సో డైలీ ఓ మీటింగ్ చేయాలి, డైలీ పీవీ పెరగాలి, నెట్వర్క్ పెరగాలి. ఏమవుతుంది మేడం, ఫస్ట్ బాగాలేదు, సెకండ్ అయితే బాగానే ఉంది.
రెండు రెండు చేయాలి.
పీవీ పెరగకుండా సరిగా నెట్వర్క్ అయితే బాగా పెరగాలి.
వేస్ట్.
ఎందుకంటే రీసెంట్ గా ఒక స్టేటస్ లో పెడితే, పేరు చెప్పాను, స్టేటస్ లో పెడితే నేను స్క్రీన్ షాట్ తీసాను మీకు చెప్పాలని. Thirty thousand fifty thousand thirty ఉంది నెట్వర్క్, పీవీ మాత్రం రెండు లక్షలు ఉంది. అది ఇరవై తారీఖు లోపే.
వావ్.
చూడండి, ఇరవై వేల నెట్వర్క్ ఉంది, ఇరవై తారీఖు లోపు. నేను ఎందుకు కొంచెం డౌట్ వచ్చింది, అందుకనే ప్రతిదీ సార్ తక్కువ అది పోతుందేమో అని చెప్పి స్క్రీన్ షాట్ తీసుకున్నాను. నానే ముందరే రెండు వేలు మూడు వేలు వస్తాయి వాట్సాప్ లో. ఒకటన్నా స్టేటస్ పోయింది అనుకో, మొత్తం గిరా గిరా పైకి ఎత్తాలి అందరినీ, మొత్తం పైకి లేపాలి. ఇలా లేక వాళ్ళు ఎందుకు నాయన తప్పులు స్టేటస్ అది వచ్చింది కదా, స్క్రీన్ షాట్ తీసాను, స్క్రీన్ షాట్ తీసేస్తాను. తీసి బాగా గమనించిన నెట్వర్క్ ఉంటే ఇరవై తారీఖు లోపే రెండు లక్షల పీవీ ఉంది తెలుసా. నాకు చాలా హ్యాపీ అనిపించింది. చెక్ ఎంత ఉంటుందో తెలుసా వాళ్ళది, చెక్ కూడా వస్తాయి కదా మళ్ళీ, రెండు లక్షల పైబడి చెక్ ఉంటుంది.
వస్తుంది.
అలా ఉండాలి. సో అందుకనే పీవీ పెరగాల, నెట్వర్క్ పెరగాల గట్టిగా.
నెట్వర్క్.
సో నేను చెప్పేది రెండు పెరగాలని చెప్తాను, ఎందుకంటే ఇంతమంది లీడర్లు ఉన్నారు, వీళ్ళందరూ పోయి ఒక ఊరు మీద పడితే ఎట్లుంటది? ఐడియా దొరుకుతాయా?
ఊరు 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 నాశనం చేయాలి.
దొరుకుతాయా? రేపటి అట్లే చేద్దాం, ఒక పది మంది లీడర్ల ఊళ్ళో పోదాం, ఒక్కొక్క ఊరు దత్తత తీసుకున్నాము. ఒక రోజు ఆడ ఉండేది సరే అందరూ ఆధార్ కార్డు వేపించి వాళ్ళందరూ ఒక లారీ కట్టించి స్టోర్ దగ్గర బిల్ చేయించేద్దాం. ఫ్యూచర్ లో అలా ఉండబోతుంది అంతే.
ఎస్.
నా ఎడ దొరుకుతాయి చెప్పండి. So thank you so much. చాలా ఉన్నాయి కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్ చదువుతా. సో అన్ని మీటింగ్స్ లో అటెండ్ అవ్వాలి.
ఓకే.
నిన్ననే పోయినాం కదా మేడం, మొన్ననే పోయినాం కదా మేడం, నిన్న బాగా అదిన్నాం కదా, ఇది మాత్రం అనొద్దు ఎవరు. సో మాట ఇస్తారా?
ఎస్.
వెళ్దామా?
వెళ్దాం.
ఏంటికి ఏ మీటింగ్స్ కి?
అన్ని మీటింగ్స్.
అన్ని మీటింగ్స్ కి అటెండ్ అవ్వాలి. బ్రాంచ్ కానీ, వన్ డే కానీ, ట్రైనింగ్స్ కానీ, సెమినార్స్ కానీ, బూట్ క్యాంప్ కానీ. సో టీమ్ లో ఇన్వాల్వ్మెంట్ అవ్వాలి. టీమ్ లీడర్స్ తో కానీ ఇన్వాల్వ్మెంట్ అయితే ఏమైతుంది అంటే వాళ్ళు ఏం చేస్తున్నారో అర్థమవుతుంది. ఇన్వాల్వ్మెంట్ అంటే అన్ని తెలుసుకోవడం కాదు, ఉప్పు పప్పులు అప్పులు అప్ అయినారు డౌన్ లైన్ తెలుసుకునేది కాదు.
కలిసిపోవాలి.
ఇన్వాల్వ్మెంట్ అంటే మామూలు ఆ ఇన్వాల్వ్మెంట్ కూడా అవుతుంది. దయచేసి ఏ ఇన్వాల్వ్మెంట్ లో అవ్వద్దు. So thank you so much. Involvement అంటే కొంచెం నెంబర్ తీసుకుంటే వాళ్ళ టీం ఎలా ఉంది? నా దగ్గర చాలా మంది ఇంతకుముందు నెంబర్ ఉండేది కానీ ఎవరికి వాట్సాప్ చేయకపోయేది. ఇప్పుడు చాలా మంది క్రాస్ టీమ్ కావచ్చు, పెద్ద పెద్ద అంబాసిడర్లు అందరూ ఉంటాయి సార్. వాళ్ళకి జస్ట్ ఎలా వాళ్ళు ఎలా వర్క్ చేస్తున్నారు, వాళ్ళ ఇన్స్టాలో ఎట్లున్నాయి, ఫేస్బుక్ వాళ్ళు ఎట్లున్నాయి, వాళ్ళు బూట్ క్యాంప్ ఎట్లా చేస్తున్నారు.